తెలుగుదేశం పార్టీకి ఊడిగం చేయడానికి జనసేన పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు నగర్ లోని క్యాంపు కార్యాలయంలో గురువారం అంబటి మాట్లాడారు రాష్ట్రాన్ని కమ్మారెడ్లు పాలించారని ప్రస్తుతం కాపులు పవన్ కళ్యాణ్ ని ముఖ్యమంత్రిగా చూడాలని అనుకుంటున్నారని చెప్పారు చిరంజీవి ముఖ్యమంత్రి అవుతారని చూసిన ప్రజారాజ్యం చివరి వరకు మనుగడ సాధించలేదని చెప్పారు ముఖ్యంగా కాపులు లేదా తెలుగుదేశం పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే పడని వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు అంటే సినిమా అభిమానులు వారందరూ కోరుకుంటుంది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలి అనేది కోరుకుంటున్నారు అది సహజమైనటువంటి అంశమే ముఖ్యంగా కాపులు చాలా బలంగా కోరుకుంటున్నారు ఎందుకంటే రెడ్లు ఈ రాష్ట్రాన్ని చాలా కాలం పరిపాలన చేశారు కమ్మవారు ఈ రాష్ట్రాన్ని చాలా కాలం పరిపాలన చేశారు చాలా అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి కాపులు మాత్రం ముఖ్యమంత్రి కాలేకపోయారు ఒకసారి ముఖ్యమంత్రి కావాలి కాపులు అనేటువంటి పట్టుదల కాపుల్లో చాలామందికి ఉన్న మాట వాస్తవం చిరంజీవి గారు అవుతారని ప్రయత్నం చేశారు ఆ ప్రజారాజ్యం పార్టీ చివరిదాగా మనుగడ సాగించలేకపోయింది ప్రగతి రియల్ ఎస్టేట్ గూడూరు రియల్ ఎస్టేట్ రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు ఇళ్ల స్థలాలు పొలాలు ఫ్లాట్లు కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్ తో ఉన్నవి అమ్మదలిచిన వారు కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని ప్రగతి రియల్ ఎస్టేట్ ఆఫీస్ ఎయిర్టెల్ షోరూమ్ ఎదురుగా నందు సంప్రదించగలరు కడివేటి చంద్రశేఖర్ నైన్ సెవెన్ జీరో ఫైవ్ ఫోర్ జీరో ఫోర్ సెవెన్ టూ సెవెన్ పెంచలయ్య నైన్ టూ ఫోర్ సెవెన్ వన్ ఫోర్ సిక్స్ ఫైవ్ జీరో ఫైవ్ ప్రసాద్ నైన్ ఫైవ్ సెవెన్ త్రీ సెవెన్ డబల్ త్రీ వన్ జీరో సెవెన్